చీరాల నియోజకవర్గం వేటపాలెం సిడిపిఓ కార్యాలయం ఆవరణంలో గురువారం మిషన్ శక్తి కార్యక్రమంలో భాగంగా సంకల్పం కార్యక్రమాన్ని నిర్వహించి అవగాహన కల్పించినట్లు సిడిపిఓ తిరుమల శెట్టి ఝాన్సీ తెలిపారు. సందర్భంగా మహిళలకు మరియు బాలికల్లో రక్తహీనత గురించి, సమతుల ఆహారం, లింగ వివక్షత, అసమానతలు, సమాజంలో మహిళలు మరియు ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, పీసీపీ ఎన్టీడీ చట్టం యొక్క ఉద్దేశము మరియు ఆడపిల్లల్ని చదివిద్దాము, ఆడపిల్లలను ఎదగనిద్దాము, బాల్య వివాహమును చట్టరీత్యా నేరమని, బాల్య వివాహం చేస్తే ఎదుర్కొనే సమస్యల గురించి మొదలైన అంశాల గురించి కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు, అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కల్పించినట్లు ఆమె తెలిపారు. కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మర్తమ్మ మరియు సెక్టర్ సూపర్వైజర్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తుంది. అందువల్ల అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా సాధ్యమైన సాధ్యమైన ప్రతి ప్రయత్నం ప్రతి ప్రయత్నం చేస్తాను. చేస్తాను. నా కుటుంబం నా కుటుంబం, నా పరిసరాలు నా పరిసరాలు, నా గ్రామం నా గ్రామం మరియు మరియు సమాజంలో సమాజంలో బాల్య వివాహాలు బాల్య వివాహాలు జరగకుండా జరగకుండా చూస్తాను. నేను చెప్పేది పలకండి. ఆ? ఇప్పుడు మనం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలిక విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం.